పరమాత్మ చేసినటువంటి సహాయం. ఎందుకంటే మన చేత పనెట్టి అవతార పురుషులు సద్గురువులు మన చేత సహాయం చేయించుకుంటారట. చేయించుకుని అప్పుడు మనకు సహాయం చేస్తారట. కౌరవులు పాండవులను ఏదో రకంగా మట్టు పెట్టాలి, వాళ్ళని నాశనం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడో అడవిలో ఉంటున్నారు. వాళ్ళ దగ్గరికి దూర్వాసుడు అనేటటువంటి మహర్షిని వీరు ఈ శిష్యుల అందరితోటి వెళ్ళి అక్కడికి వెళ్ళండి, మీకు ఆతిథ్యం ఇస్తారు అని తెలియజేస్తారు. అంటే ఆయన తప్పకుండా వెళ్తామని వందల కొద్ది శిష్యులను తీసుకుని వెళ్తారు. వెళ్తే పాపం వాళ్ళ దగ్గర ఏముంది, ఏమీ లేదు. వాళ్ళు అప్పుడే భోజనాన్ని అన్నీ చేసి అన్నీ చేసేసారు, ఏమీ లేదు. శిష్యులందరూ వెళ్ళి ఈయన మాకు ఒక భోజనం పెట్టాలి ఒక పూట అంటారు. అంటే ధర్మరాజు అంటారు, స్నానం చేసి రండి, అంతలోపు రండి, అన్నీ సిద్ధం చేసి ఉండొస్తాం అన్నారు. నదికి స్నానానికి వెళ్ళారు. ఎలాగా అప్పుడు ద్రౌప ద్రౌపది ధర్మరాజు అందరూ కృష్ణ పరమాత్మని ఏడుకుంటారు. ఇక దీని నుండి నువ్వే తప్పించాలో, మనకి ఏ గతి లేదు అని ఆయనకి విన్నవించుకుంటారు. వెంటనే కృష్ణ పరమాత్మ వస్తారు. వచ్చి ఆయన ఏమంటారు, వచ్చి రావటంగానే నాకు చాలా ఆకలి ఆకలిగా ఉంది, కొంచెం అన్నం ఉంటే పెట్టండి అంటారు. ఏమీ లేదు, ఎక్కడో ఏదో ఉంటుంది, కొంచెం పెట్టండి కొంచెం పెట్టండి అంటే అన్నీ ఖాళీగా ఉన్నాయి. అందులో ఎక్కడో ఒక మెతుకు దేబడిందంట. అది చూపించి ఇది చాలు నాకు అని ఆ మెతుకు తీసుకుని నోట్లో వేసుకున్నారట. వేసుకుంట్లోకి అవతార పురుషుని యొక్క ఈ అనుభవం ఏంటంటే ప్రతి వ్యక్తిలోని నేనే ఉన్నాననేటటువంటి అనుభవం అవతార పురుషులకు ఉంటుంది. అందుచేత ఎప్పుడైతే అది వేసుకున్నారో ఈ వందల కొద్ది శిష్యులు అందరి కడుపు నిండిపోయిందంట. ఇంక ఎవరు కూడా ఒక మెతుకు స్వీకరించలేనటువంటి స్థితికి వచ్చేసారట. ఇంకా అలా స్నానం చేసి ఆనందపడిపోయి ఏటి ఇంత ఇలాగ మనం మారిపోయాం, ఇదంతా దైవీ కృప అని వాళ్ళందరూ వచ్చి ధర్మరాజుని నమస్కరించి, మేము ఎంతో ఆనందంగా భోజనం అన్నీ మాకు సమకూరిని, మా ఆత్మలోనే అన్నీ జరిగిపోయి, దీనికి నువ్వే కారణం కాబట్టి నీకు నమస్కరిస్తున్నామని అందరూ ఎంతో ఆనందపడిపోయి వెళ్ళిపోయారు. అలాగా మనం ఇతరులకు సహాయం చేయటం ద్వారానే భగవంతుణ్ణి ఆనందింపజేయటం అనేటటువంటిది జరుగుతుందని మెహర్ బాబా తెలియజేశారు. ఇప్పుడు మనకు రాజమండ్రి నుంచి వచ్చారు కోరు రాజుగారు.
ఆయన ఒక ఇరవై నిమిషాలు తెలియజేస్తారు. ఎందుకంటే మనకు చాలామంది ఇంకా చెప్పేవాళ్ళు ఉన్నారు, మాట్లాడేవాళ్ళు. జై బాబా.